2వ అధ్యాయము 16 వచనంలో, కావున మారు మనసు పొందుము, లేని యెడల నీ యొద్దకు త్వరగా వచ్చి. ఏ విషయంలో మారు మనసు పొందాలనో ఆ సంగతులు చెప్పిన తర్వాత మారు మనసు కోరుతున్నాడు. మారు మనసు పొందకపోతే తర్వాత జరిగే పరిణామాన్ని గురించి మాట్లాడుతున్నాడు. కావున మారు మనసు పొందుము, లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి, అదిగో నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత, నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత నీతో వీరితో యుద్ధము చేసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. కాబట్టి ఆ నోట నుండి వచ్చే వాడైన ఖడ్గము, రెండంచెల గల ఖడ్గము, దాని స్వభావాన్ని గురించి పోయినసారి మాట్లాడాం. ఆ ఖడ్గానికి శత్రువు ఎవరంటే అవిధేయుడే. ఆ ఖడ్గానికి శత్రువు ఎవరంటే దేవుని మాటను నిర్లక్ష్యం చేసేవాడే. ఆ ఖడ్గానికి శత్రువు ఎవరంటే దేవుని మాటలకు చెవి ఇవ్వనివాడే. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుడుగాక. యుద్ధం చేస్తాడండి ఆ ఖడ్గంతో. కాబట్టి ఆ ఖడ్గానికి శత్రువు నువ్వు చెవివ్వలేదా, శత్రువు అయిపోతావు. విధేయత చూపలేదా, శత్రువు అయిపోతావు. దానికి మారు మనసు పొందలేదా, శత్రువు అయిపోతావు. ఎవరో కాదు శత్రువు, క్రీస్తు విరోధి అని అనడమే. ఎవరో కాదు అపవాది, ఎవరో కాదు క్రీస్తు విరోధి. ఆయన మాటలు లక్ష్యం ఉంచని వాడు, ఆయన మాటలను అలక్ష్యం చేసేవాడు వ్యక్తి, సంఘమైన వ్యక్తి అయినా ఆయన మాటలను అలక్ష్యం చేయటము దేవుడికి శత్రువు అయిపోతాడు. ఖడ్గము సహించలేని ఖడ్గము, రెండంచెల ఖడ్గం. అది ఎవరినైనా సరే, అది అన్యుడినైనా సరే, ఆ లోకం మీదైనా సరే, లేదు తన రాజ్య సంబంధమైనా సరే. రాజ్య సంబంధం వాడు మాట వినకుంటే ఎలా పోతాడు?
కాబట్టి రాజ సంబంధి ఈ మాట వినకపోవడమే, ఈ మాటలు నిర్లక్ష్యం చేయడమే రాజ సంబంధిగా నిరాకరించబడతాడు, అన్యుడిగా గుర్తించబడుతుంటాడు.